Welcome to Star nine News.
Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శనివారం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రగతి సేవా సంస్థ ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇస్తున్న విధంగా మధ్యాహ్నం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం శ్రీ వెంకయ్యస్వామి పీఠం గాలిపాలెంలో మెడనూరు సురేష్ రెడ్డి, ఆయన సతీమణి శాంతి సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంఘం అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు వాచి షాప్ ముంగర రాము, పిల్లిల్ల శ్రీను, కోట వెంకటేశ్వర్లు, శ్యామ్, ఆర్వి కన్సల్టెంట్ వెంకట కృష్ణయ్య, నాగరాజు, కృష్ణారెడ్డి, తూపిలి జశ్వంత్, సివిఆర్ సతీష్, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
శనివారం క్రమం తప్పకుండా మా మెడనూరు సురేష్ రెడ్డి దంపతులు సహకారంతో ప్రతి నెల రెండో శనివారం తప్పకుండా ఈ ఆశ్రమంలో ముప్పై ఆరు మందికి మంచి రుచికరమైన భోజనాల్ని ఏర్పాటు చేస్తున్నారు. స్వతహాగా మా వెంకయ్యస్వామి భక్తుడు మా సురేష్ రెడ్డి, మా సురేష్ రెడ్డి దంపతులకు ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఇంకా మా సురేష్ రెడ్డి వ్యాపార రీత్యా మంచి భవిష్యత్తు ఉండాలని ప్రగతి సేవా సంస్థ అంతా కూడా కోరుకుంటుంది. అదేవిధంగా మా కుటుంబ సభ్యుడైనందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఎందువల్లనంటే తల్లి లాంటి తల్లులు, తండ్రి లాంటి తండ్రులకి మంచి భోజనాల్ని అందిస్తున్న మా సురేష్ దంపతులకి ఇంకొక భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇంక మీదట మీకు ఈ ఒక క్లైమేట్ కూడా చేంజ్ అవుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా అదే ఎక్కువగా ఉబ్బ అనేది ఒక కార్యక్రమం ఎక్కువగా ఉంటుంది. దాన్ని కూడా మీరు కొద్దిగా గమనించుకొని, కరెంటు కూడా తరచూ పోతూ వస్తూ ఉంటుంది. అందరూ కూడా ఇంకొద్దిగా జాగ్రత్తలు తీసుకొని ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గూడూరు పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా ఈ యొక్క ఆశ్రమాన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన గూడూరుకి మంచి ఆశ్రమం, ఎవరు నా కాడికి ఎంతోమంది వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అడిగితే మా కళ్యాణ్ గారు నవ్వుతూ వాళ్ళని తీసుకొని వాళ్ళని చంటి బిడ్డల్లాగా చూసుకుంటున్న మా కళ్యాణ్కి కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుచేతనంటే చిన్నపిల్లలతో సమానం పెద్దవాళ్ళు. వాళ్ళ చిన్నప్పుడు మనం ఎట్లా అల్లరి చేస్తుంటామో అదేవిధంగా అదే మూర్ఖత్వం కూడా కొంత ఉంటుంది. దాంట్లన్నింటినీ బేరేజ్ చేసుకొని ఆమె సహనంతో అందరినీ చూసుకుంటుంది. చాలా సంతోషమైన విషయం. అందరూ కూడా దాతలంతా కూడా వచ్చి దీన్ని సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన మా కుటుంబ సభ్యుడు సురేష్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందన తెలియ.